హలో ఎవ్రీవన్, నేను మీ konaseema అమ్మాయి Satyagauri. Welcome to Satya Gowri vlogs. So అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో గాయస్, మీరైతే లాస్ట్ వీడియో మా ఫ్యామిలీ వ్లాగ్ అయితే చూసుంటారు కదా. సో ఆయన వెళ్ళి విఘ్నేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. దర్శనం అయితే చాలా అంటే చాలా చక్కగా జరిగింది. మన యశస్విని బుజ్జి తల్లి కూడా చాలా బాగా దర్శనం చేసుకుంది. ఎటువంటి అల్లరి చేయలేదు, చాలా చక్కగా దర్శనం జరిగింది. అన్నప్రసాదం కూడా తిన్నాం అనమాట. సో ఇన్ కేస్ మీరు ఆ టెంపుల్ వ్లాగ్ కానీ చూడలేదు అంటే చూడండి. సో నేను మన డిస్క్రిప్షన్లో, యూట్యూబ్ వీడియో డిస్క్రిప్షన్లో వీడియో ఇస్తాను అండ్ అలాగే ఐ కార్డ్స్లో కూడా ఇస్తాను అనమాట. సో మీరు నా పాత వ్లాగ్స్ కూడా చూడలేదు అంటే చూడండి. ఫ్యామిలీ వ్లాగ్స్ అన్నీ కూడా పెడుతున్నాను అండ్ అలాగే షాపింగ్ వ్లాగ్స్, ఎక్కడికైనా వెళ్ళిన travel vlogs, office team outing vlogs ఇవన్నీ కూడా పెడుతున్నాను. ఇన్ కేస్ మీరు చూడలేదంటే అవన్నీ కూడా వాచ్ చేయండి గైస్. సో అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి టెంపుల్ వ్లాగ్ అయితే చాలా బాగా వచ్చింది. చాలా సింపుల్గా, సో క్విక్గా మేమైతే తీసేసామన్నమాట. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే అందరూ తమ్నైల్ చూసే ఉంటారనమాట. సో మన గోదావరి, సో మనది గోదావరి కదా. సో గోదావరి, మనకి గోదావరి మీద పంటి ప్రయాణం వెళ్తున్నాం అనమాట. సో మన బుజ్జి తల్లి యశస్విని ఫస్ట్ పంటి ప్రయాణం ఎగ్జైటెడ్గా ఉంది చూసారా, ఏ అంటుందన్నమాట. చాలా ఎగ్జైటెడ్గా ఉంది. అసలు మన బుజ్జి తల్లి యశస్విని పంటి ప్రయాణం ఎలా జరిగింది, పంట ఎక్స్పీరియన్స్ ఏంటి, ఎలా ఎంజాయ్ చేసింది అన్నీ కూడా ఈరోజు వీడియోలో అయితే నేను మీకు చూపిస్తానండి. చాలా అంటే చాలా క్యూట్గా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ఏంటి అంటే మేము ద్రాక్షారామం వెళ్తున్నాం అనమాట. సో మేము ద్రాక్షారామం వెళ్ళాలి అంటే ఫస్ట్ మేము ముక్తేశ్వరం వెళ్ళాం కదా. సో అయినవిల్లి నుంచి కోటిపల్లి వచ్చేస్తాము. సో కోటిపల్లి వచ్చేసి అక్కడ పంట ఎక్కిస్తారనమాట, అటు నుంచి ఇటు సైడ్కి దాటిస్తారు. సో అది మన గోదావరి నది మీద వెళ్తుంది అనమాట. సో అటు వెళ్తే మనకు రామచంద్రాపురం అనేది వస్తుంది. అక్కడి నుంచి ద్రాక్షారామం బస్ ఎక్కితే మనం టెంపుల్కి అయితే వెళ్ళిపోతామండి. సో ఈ రోజు వ్లాగ్లో ఏంటి అంటే అసలు గోదావరి పంట ఎప్పుడైనా మీరు ఎక్కారా లేదా ఏంటి అన్నీ కూడా నాకు డీటెయిల్స్ అన్నీ కూడా నాకు డిస్క్రిప్షన్లో పెట్టండి. సో ఈ రోజు ఏంటి అంటే అసలు పంట ప్రయాణం ఏంటి అన్నీ కూడా మీకు చూపిస్తాను. So one more good thing ఏంటి అంటే గాయస్, మన కోటిపల్లిలో వెజిటేబుల్స్ అన్నీ కూడా మనకి పండిస్తారనమాట. వెజిటేబుల్స్ అన్నీ కూడా వాళ్ళు న్యాచురల్గా పండిస్తారు. That cost కూడా చాలా తక్కువ అనమాట. మీరు కానీ కోటిపల్లి వస్తే కొనుక్కోండి. కూరగాయలు అయితే మేము చాలా కొనుక్కున్నామండి. కూరగాయలు అన్నీ ఆర్గానిక్, రేటు తక్కువ, న్యాచురల్గా పండించినాయి కాబట్టి చాలా మంచిగా ఉంటాయన్నమాట. మేమైతే ఇక్కడే తెచ్చుకుంటూ ఉంటాము. చూసారా, వాళ్ళ తాతయ్య గారు అయితే టికెట్ తీసేసుకున్నారనమాట. సో మనకి టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 నుంచి అండి, 10, 9, 10 దగ్గర నుంచి దాటిస్తారు. ఈవినింగ్ నైట్ 7 వరకు అనమాట. వన్స్ 7 అయిపోతే ఇంకా పంటి దాటించడం అనేది ఉండదు అనమాట.
సో చూసారా, మన బుజ్జి తల్లి యశస్విని గాడు అయితే టికెట్ పట్టుకుంది, పంటి టికెట్ ఎంత క్యూట్గా పట్టుకుందో చూసారా. సో చాలా యాక్టివ్ అన్నమాట. ఇప్పుడైతే మన బుజ్జి తల్లి యశస్వినికి 11 మంత్స్ వచ్చినాయి అనమాట. 0, మన యశస్విని ఏజ్ 0 అనమాట, 0 వచ్చేసింది. సో అక్కడ అందరినీ ఇంప్రెస్ చేసేస్తుంది బుజ్జి తల్లి క్యూట్గా. అందరికీ టాటాలు చెప్తుంది, హాయిలు చెప్తుంది, బాగా బాగా చెప్తుంది అనమాట అన్నీ కూడా. సో పంట అయితే ఆల్రెడీ రెడీగా ఉందండి, ఆల్రెడీ చాలామంది ఎక్కేశారనమాట. సో కార్లు అన్నీ వెహికల్స్ వెళ్తాయన్నమాట, కార్లు బండ్లు అన్నీ కూడా. సో వెహికల్ని బట్టి మనకి ప్రైస్ అనేది ఉంటుంది అనమాట. 2 వీలర్కి ఒక ప్రైజ్ ఉంటుంది, పర్ పర్సన్కి ఒక ప్రైజ్ ఉంటుంది, 4 వీలర్కి ఒక ప్రైజ్ ఉంటుంది, ఆటోలు కూడా వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో ఆటోకి ఒక ప్రైజ్ ఉంటుంది. సో ఫైనల్గా పంట అయితే ఎక్కేసింది. ఎక్కడున్నాము ఏంటి అని చెప్పి చెక్ చేసుకుంటుంది చుట్టూనమాట. సో ఇంకా వాళ్ళ పిన్ని ఎత్తుకుంది నెక్స్ట్.
కింద అడుగుదే.
బాగుందా?
ఎక్కడికి వచ్చా?
నచ్చిందా నీకు? ఓ బండి వస్తుంది, ఇలా వచ్చి.
సో ఏంటి అంటే ఇంకా సరదాగా బుజ్జి తల్లి వాళ్ళ పిన్ని దగ్గర భుజం ఎక్కేసి నీట్గా ఆటలు పాటలు చిందులేసేస్తుంది సరదాగా. సో చాలా ఇష్టం అన్నమాట ట్రావెల్ చేయడం అన్నా బయటికి వెళ్ళడం అన్నా చాలా ఇష్టం. సో మా ఇంట్లో ఎలా అయితే మేము అందరూ ఎనర్జెటిక్గా యాక్టివ్గా ఉంటామో డల్గా ఉండం అన్నమాట ఇంట్లో అందరం కూడా ఎప్పుడు కూడా. సో ఏంటి అంటే ఎనర్జెటిక్గా ఉంటాము, ఎప్పుడు యాక్టివ్గా ఉంటాము. సో అలా ఉంటుంది మన యశస్విని కూడా సేమ్ ఎలా మేము ఎలా ఉంటామో సేమ్ అలాగే ఉంటుంది అనమాట. చాలా ఎగ్జైటెడ్గా చాలా ఇంట్రెస్టింగ్గా అన్ని పనులు కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చాలా యాక్టివ్గా చేసుకుంటూ ఉంటుంది అనమాట. ఇప్పుడు కూడా చాలా బాగా నేర్చుకుంది, హైఫై చెప్పడం నేర్చేసుకుంది, హాయిలు బాయిలు టాటాలు మళ్ళీ అన్నీ నేర్చుకుంది అనమాట. ఫుడ్ తినిపిస్తుంది, ఫుడ్ తినటం నేర్చుకుంది, అన్నీ నేర్చుకుంది. అక్కడ ఆటోలో ఆంటీలు ఉన్నారనమాట, అక్కడ ఆంటీలతో ఆడుకుంటుంది క్యూట్ క్యూట్గా. పైన జెండా ఉందన్నమాట, ఆంజనేయ స్వామి జెండా పెట్టారు, ఆంజనేయ స్వామి జెండా చూస్తుంది మన బుజ్జి తల్లి. గాయస్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి మన బుజ్జి తల్లి అవుట్ఫిట్ ఎలా ఉంది. పట్టు పరికిని వేసామన్నమాట. వాళ్ళ నాన్నమ్మగారు కూర్చున్నారనమాట, చూసారా వాళ్ళ నాన్నమ్మగారు కూర్చున్నారు. సో అన్ని వెహికల్స్ వచ్చేసాయి అనమాట, బండ్లు ఆటోలు కార్లు అందరూ వచ్చేసారు. సో కూర్చోవడానికి పంటిలో మనకి చెక్కల్లా కూడా వేస్తారనమాట చుట్టూ ఓ రెక్టాంగిల్ షేప్లో. సో ఎవరైనా కూర్చోవచ్చు, పెద్దవాళ్ళు ఉంటే కూర్చోవచ్చు, ఎందుకంటే కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు కదా. సో ఇది వరకు ఏంటి అంటే పంటల్ని అవి పెట్టి లాగేవారు అనమాట కర్రలు పెట్టి. కానీ ఇప్పుడు ఏంటి అంటే ఆటోమేటిక్ మోటార్స్ అనేవి వచ్చేసినాయి, అంత డెవలప్ అయిపోయింది కదా. సో ఆటోమేటిక్ మోటార్స్ అనేవి వచ్చేయడం వల్ల చాలా యూజ్ అవుతుంది. వాళ్ళ నాన్నమ్మ గారిని చూసుకుంటుంది యశస్విని.
బుగ్గలు చూసారా మన బుజ్జి తల్లి బుగ్గలు. ముందు ఎక్కువ ఎక్కువ ఉండే అనమాట. 5th మంత్లో ఉన్నప్పుడు ఇంకా బాగా ఉండే బుగ్గలు, ఇప్పుడు తగ్గిపోయినాయి. వాళ్ళ తాతయ్య గారితో ఆటలు ఆడుతుంది అని చెప్పి క్యూట్ క్యూట్గా ఆటలు ఆడుతుంది అనమాట వాళ్ళ తాతయ్య గారితో.
నానమ్మకి ఆకలింపులు వచ్చేస్తున్నాయి.
తాతయ్య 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 ఊ మావయ్య తాతయ్య మావయ్య మావయ్య వెళ్దు మావయ్యని కొత్తది.
వెళ్దండి కంట్లో పడుతుంది రాసి. అదిగో అంటుకు పెంచి అదిగో అంటుకుపోయింది. అదిగో.
చీ
ఏం ఫోనా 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 పళ్ళు పళ్ళు పళ్ళు.
చీ
చూసారా గాయస్ ఆటలు అనమాట. ఇంకా వాళ్ళ మావయ్యని వదలదు, వాళ్ళ సాయి మావయ్యని వదలదు, దివ్య పిన్నిని వదలదు, వాళ్ళ డాడీ, వాళ్ళ అమ్మ, నేను, వాళ్ళ తాతయ్య గారు, వాళ్ళ నానమ్మ. ఇంకా చూసారా ఎంత బాగా ఎత్తుందో ఫొటోస్కి వీడియోస్కి పోజులు అంటది అనమాట. బాగా నచ్చితే అలా ఊగుతుంది అనమాట. యశస్విని ఎంజాయ్ చేస్తుంది. సో ఫైనల్గా పంట అయితే స్టార్ట్ అయిపోయింది గాయస్. సో అందరూ ఎక్కేసారనమాట. సో మనం ఈ గట్టు దగ్గర నుండి అవతల గట్టుకి వెళ్ళాలన్నమాట. సో నాకైతే కొంచెం భయం వేసింది, గోదావరి కదా, అక్కడ సేఫ్టీ జాకెట్లు కూడా ఉన్నాయి, చూడమని చెప్తున్నాం. దివ్య భయపడుతుంది, వాటర్ అంటే భయం అనమాట. మేడం గారు చూడాల్సిన వైపు చూడకుండా వేరే సైడ్ చూస్తున్నారనమాట. ఇంక ఇటు తిప్పాము. సో గోదావరి అయితే చాలా బాగుంది గాయస్. సో చాలా మంది అడిగారు కదా, సో మీ కోనసీమలో గోదావరి ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో ఇదేనమాట మా గోదావరి. So Godavari river. So మా ఈస్ట్ వెస్ట్ అంతా కూడా ఈ గోదావరి రివర్లో వాటర్ ఫ్లో అవుతుంది అనమాట. సో మాకైతే ఈ వాటర్నే మేము యూజ్ చేసుకుంటాము. సో చూసారా బుజ్జితల్లి ఆటలు అనమాట, క్యూట్ క్యూట్గా ఆటలు ఏ అంటుంది. నచ్చిందంట, బాగా నచ్చిందంట. సో చాలా జోవియల్గా పంటి ప్రయాణం అయితే చేసామండి. సో బజ్జో లేదు మన శశిని బుజ్జి తల్లి అయితే ఈ టైంకి బజ్జు ఉంటుంది. సో మేమైతే ఈ పంట ఎక్కిన టైం వచ్చేసి 3కి ఎక్కామన్నమాట. సో ఈవినింగ్ 3కి ఎక్కాము, ఎందుకంటే అయినవిల్లిలో భోజనం చేసి అన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి 3 అయ్యింది. సో ఎలాగో ద్రాక్షారామంలో టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ 4 to 8 PM కాబట్టి, 4 PM to 8 PM కాబట్టి, సో ఇంక స్లోగా వెళ్దాము అని డిసైడ్ అయ్యి ఇంకా 3 ఆ టైం కల్లా స్లోగా వెళ్ళి ఇంకా పంట ఎక్కామన్నమాట. చూసారా ఎంతమంది జనం ఉన్నారో. సో మేము అలా వెళ్తుంటే ఆపోజిట్లో ఇంకొక పంట వెళ్తుంది అనమాట. సో అటు సైడ్ నుంచి ఇటు సైడ్ వెళ్తుంది. సో 4-5 పంటల వరకు ఉంటాయండి. సో ఇటు సైడ్ వాళ్ళని అటు సైడ్ దింపడం, అటు సైడ్ వాళ్ళని ఇటు సైడ్ దింపడం. సో ఆ పడవ మీద వెళ్ళే వాళ్ళు, ఆ పంట మీద వెళ్ళే వాళ్ళు అయితే మాకు బాయిలు హాయిలు చెప్తున్నారనమాట. మన యశస్విని కూడా తగ్గేదేలే అని చెప్పి టాటాలు హాయిలు చెప్తా ఉంది. చూసారా పంట అయితే చాలా బాగుంది గాయస్. పిక్చర్ చూసారా, చుట్టూ జెండాలు అవి పెట్టారనమాట.
సో ఫైనల్గా మేమైతే అవతల గట్టుకు వచ్చేసాము. సో ఇంకా దిగేస్తున్నాం అనమాట. సో చాలా ఈజీ, ఇన్ కేసు రోడ్డు మీద నుంచి వెళ్ళాలి అంటే మనకి ముక్తేశ్వరం టు రామచంద్రాపురం అంటే బై రోడ్డు వెళ్ళాలి అంటే 1-1.5 అవర్ అయిపోద్ది అనమాట. లేట్ అయిపోద్ది, చుట్టూ తిరిగి వెళ్ళాలి కాబట్టి. ఇది వచ్చేసి పంటే మనకి షార్ట్ కట్ అనమాట. సో చూస్తుంది అన్నీ అలా అబ్జర్వ్ చేస్తుంది యశస్విని, అసలు ఎలా దిగుతున్నారు ఏంటి, అసలు మన స్కూటీ ఎక్కడుంది, కారు ఏంటి, ఆటో ఏంటి, అన్నీ బాగా అబ్జర్వ్ చేస్తుంది అనమాట. చుట్టూ సరౌండింగ్స్ అన్నీ కూడా బాగా చూస్తుందండి. సో మన యశస్విని వాళ్ళ నాన్నమ్మ గారు కూడా వచ్చేసారు, దిగేశారు అనమాట. సో ఇంకెత్తుకున్నారు మన బుజ్జి తల్లి యశస్విని ఎత్తుకుని చూపిస్తున్నారు మొత్తం అక్కడ చుట్టూ సరౌండింగ్స్. గోదావరి రివర్ చూడు తల్లి అంటుంటే చూస్తుంది, అందులో చేయి పెడుతుంది బంగారు తల్లి. సో వన్స్ మీరు దాటేసిన తర్వాత ఇక్కడ ఎక్కువ పడవలు ఉన్నాయన్నమాట. ఈ గట్టులో ఎక్కువ పడవలు ఉన్నాయండి. అంటే వాళ్ళు చేపలు పట్టుకోవడానికి అవి ఇవి వెళ్తారనమాట, వేటకి అవి వెళ్తూ ఉంటారంట. సో ఇక్కడ మీకు ఇక్కడ కూడా కూరగాయలు అవి అవైలబుల్గా ఉంటాయండి. సో చాలా తక్కువ రేటుకి కూరగాయలు, మొక్కజొన్న పొత్తులు, ఫ్రూట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఫ్రూట్స్ కూడా కట్ చేసేసి అక్కడ పడుతున్నారు. సో పైనాపిల్, వాటర్ మెలన్ ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయి. మీరు కావాలంటే 10 రూపాయలే కప్పు వచ్చేసి 10 రూపాయలు అనమాట. సో మీరు తీసుకోవచ్చు. పడవలు చూసారా చాలా ఉన్నాయని చెప్పాను కదా. నేచర్ అయితే చాలా బాగుందండి, చల్ల గాలి అన్నమాట. సో that Godavari మీద అలా పడవ వెళ్తుంటే చల్లని గాలి, చాలా బాగుంది. నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. ఒక 5 years అయిపోయింది ఇలా పంటెక్కి నేనైతే. సో ఆఫ్టర్ 5 years మళ్ళీ ఇలా పంట జర్నీ చేసాము, దట్టు మన బుజ్జితల్లి యశస్వినితో కలిపి. సో హ్యాపీ మూమెంట్ అనమాట. సో వన్స్ మీరు పంట దిగి కొంచెం ముందుకు వచ్చేసిన తర్వాత ఇక్కడ ఆటోమేటిక్గా సో అక్కడే బస్సులు ఉంటాయన్నమాట. మనం కోటిపల్లి దగ్గర నుంచి డైరెక్ట్ వెళ్ళిపోతాయి. ఇంకా రామచంద్రపురం నుంచి టెంపుల్ ముందు దింపుతారండి బస్సు, ద్రాక్షారామం బస్సులోనే ఉంటాయన్నమాట. మీరు టెంపుల్కి టికెట్ తీసుకుంటే ఒక 1 అవర్లో వెళ్ళిపోతారు. 1 45 minutes కానీ 1 hour 60 minutes కానీ మీరైతే వెళ్ళిపోతారనమాట. నాకైతే టైర్డ్గా అనిపించింది అప్పటికే, ఇంకా ట్రావెల్ చేసి పొద్దున్న ఎప్పుడో లేచామన్నమాట. తెల్లవారుజామున ఎప్పుడో లేచి రెడీ అయ్యి బండ్ల మీద వచ్చి బయలుదేరి అయినవిల్లి వెళ్ళి మళ్ళీ పంట ప్రయాణం చేసి మళ్ళీ ద్రాక్షారామం టెంపుల్ చాలా సంవత్సరాలు అయిపోయింది. ద్రాక్షారామం టెంపుల్కి ఎప్పుడో చిన్నప్పుడు వచ్చానన్నమాట. ఎప్పుడో నేను స్కూల్లో ఉన్నప్పుడు తీసుకొచ్చారు డాడీ, స్కూల్లో ఉన్నప్పుడు. మళ్ళీ ఆఫ్టర్ నాకు 25 years వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు టెంపుల్కి వస్తున్నాను అనమాట. చూసారా గాయస్, ఇది కూడా మన కోనసీమ ఈస్ట్ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలోదనమాట.
సో ఇది కూడా గోదావరి ప్రాంతమేనమాట. చూసారా, చుట్టూ చెట్లు, కొబ్బరి చెట్లు, పొలాలు అన్నీ కూడా దున్నేశారనమాట. కోతలు అయితే అయిపోయినాయి, దున్నేశారు. నెక్స్ట్ పంటకి ఇక్కడ నాట్లు అవి వేస్తున్నారు నీట్గా. పొలం దున్నేసి మీరు చూసుకుంటే వాటర్ అది పెట్టేశారనమాట నీట్గా. సో నేచర్ అయితే చాలా బాగుంటుందండి. చాలా మంది కేరళ వెళ్తారు, మున్నార్ ఆ టైప్ వెళ్తారు అనమాట బడ్జెట్ ఉన్న వాళ్ళు. సో బట్ ఏంటి అంటే మన కోనసీమ, ఆత్రేయపురము చుట్టూ ఎస్పెషల్గా ఈస్ట్ గోదావరి మీరు చూడాలి అంటే ఈస్ట్ గోదావరిలో చాలా అంటే చాలా ప్లేసెస్ ఉన్నాయన్నమాట. చూసారా నేచర్ గ్రీనరీ ఎంత బాగుందో. చుట్టూ ఆవులు, గేదెలు, పాకలు, గడ్డి మేట్లు ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఏంటి అంటే వీడియోస్ రికార్డ్ చేసి వీడియోస్లో చూసే కంటే డైరెక్ట్గా చూస్తే ఆ గాలి తగిలితే ఆ ఫీల్ అనేది వేరేగా ఉంటుంది అనమాట. సో బస్ జర్నీ అయితే చాలా బాగా జరిగిందండి. సో మేమైతే బస్ కూడా దిగేసామన్నమాట. సో గాయస్ ఇదన్నమాట ఈరోజు వ్లాగ్ అయితే. మన పంట జర్నీ అయితే మన బుజ్జితల్లి యశస్విని గారి పంట జర్నీ అయితే చాలా బాగా జరిగిందనమాట. సో మీకు ఎలా అనిపించింది, క్యూట్గా అనిపించిందా అని అయితే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మీరైతే మన బుజ్జితల్లిని మిస్ అవుతున్నారని తెలుసు. ఈ మధ్య పెద్ద వ్లాగ్స్ అయితే ఏం తీయలేదన్నమాట, అన్ని షాపింగ్ వ్లాగ్స్ ఉంటే ఇంకా అవే అప్లోడ్ చేశాను. సో ఇప్పుడు ఏంటి అంటే ఫ్రీక్వెంట్గా తీయడానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట వ్లాగ్స్ అన్నీ కూడా. సో గాయస్ లాస్ట్గా ఏంటి అంటే మీరు కానీ మన ఛానల్ సత్యగౌరి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే వెంటనే నా ఛానల్ సత్యగౌరి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సో ఏంటి అంటే ఈ వీడియోస్ మాత్రమే కాకుండా ఓల్డ్ వీడియోస్ కూడా చాలా అప్లోడ్ చేశానండి. ఈ మధ్యన అయితే bangalore వెళ్ళలేదు కదా, ఈ మధ్యన హెల్త్ బాగోక వైరల్ ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా, ఇంకా అప్పటి నుంచి ఇంక ఇంటి దగ్గరే ఉంటున్నాను. వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొని ఇంటి దగ్గర ఉండే వర్క్ చేస్తున్నాను అనమాట. సో మళ్ళీ ఎప్పుడైనా వెళ్తాను, బయటకు వెళ్తాను, వ్లాగ్స్ అవి కూడా తీయడానికి ట్రై చేస్తాను అనమాట. మోస్ట్లీ ఫ్యామిలీ వ్లాగ్సే, ట్రావెల్ వ్లాగ్స్ అవన్నీ కూడా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. సో మీరు ఇప్పటి వరకు చాలా మంచి సపోర్ట్ అయితే నాకు ఇచ్చారు. 2900 సబ్స్క్రైబర్స్ అయితే మనకు వచ్చేసారనమాట. మన ఛానల్ మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. పిన్ను కూడా అండర్ ప్రోగ్రెస్లో ఉందన్నమాట. సో అన్ని వీడియోస్ కూడా మీకు అప్లోడ్ చేస్తాను. అసలు మానిటైజేషన్ ఎలా చేసుకున్నాము, పిన్ జనరేషన్ ఏంటి, అన్నీ కూడా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కూడా నేను మన ఛానల్లో పెడుతున్నానండి. సో గాయస్ ఇదన్నమాట ఈరోజు వీడియో. నెక్స్ట్ కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Till then keep watching my videos. Have a nice day. Bye bye.